Hello friends, welcome back to our channel. ఈ రోజు మనం మీకోసం ఒక ప్రత్యేకమైన అవకాశాన్ని గురించి మాట్లాడబోతున్నాం. మీరు పెన్సిల్స్ ప్యాకింగ్ లో ఆసక్తి చూపిస్తున్నారా? అయితే మీకు అద్భుతమైన ప్యాకింగ్ ఉద్యోగం దొరకబోతోంది. ఈ ఉద్యోగం మీకు ప్రతి నెల ఇరవై వేల రూపాయల వేతనం అందించగలదు మరియు మీది మీ వృత్తి జీవితంలో మంచి మలుపు కావచ్చు. కంపెనీ మీకు అవసరమైన అన్ని సామాన్లు మరియు పరికరాలను అందిస్తుంది. కాబట్టి మీరు అంగీకరించాల్సిన బాధ్యతలను నెరవేర్చడంలో మీకు ఎలాంటి అడ్డంకులు ఉండవు. పూర్తి వివరాల కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఉద్యోగంలో మీరు ప్రధానంగా పెన్సిల్స్ ను ప్యాక్ చేయడం, అలాగే ఇతర స్టేషనరీ ఉత్పత్తులను సురక్షితంగా ప్యాక్ చేయడం వంటి పనులను నిర్వహించాల్సి ఉంటుంది. మీకు ప్యాకింగ్ ప్రాసెస్లో వివిధ రకాల పనులను నిర్వహించాల్సి ఉంటుంది. అందులో ఉత్పత్తుల నాణ్యతను క్రమంగా తనిఖీ చేయడం, సరైన ప్యాకింగ్ ప్యాకేజింగ్ మెటీరియల్స్ ఉపయోగించడం మరియు అవసరమైన లేబుల్స్ జోడించడం వంటి విషయాలు ఉన్నాయి. ప్రతి ఉత్పత్తిని సురక్షితంగా ప్యాక్ చేయడం చాలా ముఖ్యం, ఎందుకంటే దీంతో ఉత్పత్తుల నాణ్యత కాపాడబడుతుంది మరియు వినియోగదారులకు అద్భుతమైన అనుభవం అందించబడుతుంది. ఈ ఉద్యోగానికి మీరు కొన్ని ముఖ్యమైన లక్షణాలను కలిగి ఉండాలి. ప్యాకింగ్ ప్రక్రియలో శ్రద్ధ, కఠినత మరియు ఖచ్చితత్వం చాలా ముఖ్యం. మీరు వేగంగా మరియు సమర్థవంతంగా పనిచేయగలిగే సామర్థ్యాన్ని చూపించాలి. అటు మీకు అనుభవం ఉన్నా లేకపోయినా ఈ ఉద్యోగానికి అర్హత పొందవచ్చు, ఎందుకంటే ప్రత్యేకమైన నైపుణ్యాలు అవసరం లేదు. అయితే మీరు మీ పని నిష్ఠతో చేయాలనే లక్ష్యం ఉంటే మీరు ఈ ఉద్యోగానికి అనుకూలంగా ఉంటారు. ఈ ఉద్యోగం మీకు ప్రతి నెల రెండు ఇరవై వేల రూపాయల వేతనం అందించడమే కాకుండా పెన్సిల్స్ ప్యాకింగ్ అనుభవాన్ని కూడా అందిస్తుంది. ఇది మీకు ఈ రంగంలో మరింత అభివృద్ధి అవకాశాలను సృష్టిస్తుంది. మీరు ఈ రంగంలో మీ నైపుణ్యాలను అభివృద్ధి చేసేందుకు, తద్వారా మీ వృత్తి ప్రగతికి దోహదపడేందుకు ఈ అవకాశాన్ని అన్వయించుకోవచ్చు. మీరు ఈ ఉద్యోగానికి అర్హత కలిగిన అభ్యర్థిగా భావిస్తే వెంటనే అప్లికేషన్ను సమర్పించండి. ఇది మీకు ఉపయోగపడే అవకాశాలను మరింత విస్తరించే విధంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.